ఐడియా ఉందిగా, మనం చెప్పేది ఏం లేదు, జాగ్రత్తగా తీయండి.
ఆ, ఓకే.
మీ ఓన్లీ మీ ఇన్స్టాలోనా లేకపోతే యూట్యూబ్?
యూట్యూబ్ యూట్యూబ్ ఆ,
ఆ లింక్ నాకు ఇస్తే నేను మా సోషల్ మీడియా గ్రూప్లో వేపిస్తాను.
you ఓకే.
నా నెంబర్కి ఫార్వర్డ్ చేయండి.
అదే యూట్యూబ్లో Midhun ongole bulls అని సెర్చ్ చేస్తే వస్తుందన్న.
మిథునా?
ఎంఐడిహెచ్
ఇదేనా?
ఈ సింబల్ ఎర్ర సింబల్ ఉంది కదా,
ఉమ్.
మీరు చెప్పలే. హాయ్ అన్న.
ఇది ఇందాక వదిలిందా?
ఆ,
ఇప్పుడు ఇది లైవ్.
నా ఇది లైవ్ అందరూ వచ్చి డ్రా రాస్తున్నారండి. వచ్చాయి అన్న, ఆరు కేబుల్స్ వచ్చాయి. నవీన్ అన్న హాయ్ అన్న. డ్రా లిస్ట్ తీస్తున్నారండి. చిన్నానన్న, నానేన్న, ధీరా ఫ్యాన్ పేజ్ హాయ్ అన్న, వెంకటమోహన్ అన్న హాయ్. యాంకర్స్ రాధాకృష్ణ గారు, దుర్గి శ్రీను గారు, నారాయణ స్వామి గారు, వెంకటరామరెడ్డి గారు అండి. మొత్తం నలుగురు యాంకర్లు. గుడ్ మార్నింగ్ అన్న.
బాగుంది.
లేదన్న ఇక్కడ వర్షం పడలేదు, నైట్ కొంచెం పడింది లైట్గా.
పోగొట్టుకుంది
ఓకే అన్న, ఇస్తానన్నా. ఇచ్చానన్నా, ధీరా ఫ్యాన్ పేజ్ అన్న ఇచ్చాను.
ఒకడు పగులు
ఫ్రెండ్స్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సంబరాలలో భాగంగా ఈవేళ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనది మొదటి పందెం అండి. లైవ్ ఇస్తానన్నా, మొత్తం నాలుగు రోజులు ఇస్తాను. మొత్తం ఇప్పటి వరకు పద్దెనిమిదో జత పేరు నమోదు చేసుకున్నారన్న. గణేష్ అన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. చూడొచ్చు ఫ్రెండ్స్, సంక్రాంతి సంబరాలు తాటిపత్రి చంద్రశేఖర్ గారు, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారండి, వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంక్రాంతి సంబరాలు. ఏముండదన్నా, పెద్ద తేమ ఏం లేదు.
రైతు సోదరులకు విజ్ఞప్తి, ఇప్పటి వరకు పళ్ళ విభాగంలో పద్దెనిమిది మంది రైతు సోదరులు తమ పేర్లు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా తీయడానికి సిద్ధంగా ఉన్నారు. రెండు పళ్ళ విభాగానికి ఒక ఐదు నిమిషాల్లో డ్రా తీయటం జరుగుతుంది.
కోర్టు పొడవు మూడు వందలు అండి.
పోటీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మొదటి జత ఎవరైతే వస్తారో డ్రా ప్రకారం వాళ్ళు పది నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలి.
లోపల కమిటీ వాళ్ళు మాత్రమే ఉండాలి. దయచేసి కొంచెం అందరూ కూడా సహకరించాలి. మన పార్టీ వాళ్ళు దయచేసి సహకరించండి. దయచేసి సహకరించి కమిటీ సభ్యులకు మాత్రమే లోపల ఉండాలి. ప్రతి ఒక్కరు సహకరి రమేష్
అవునన్నా, ఏడు
మీరు వాళ్ళే కదా, మీకు అప్పచెప్పాం కదా,
ఏడు క్వింటాల నుండి ఎనిమిది క్వింటాలు ఉంటుందండి బండ వెయిట్.
నీకు ఇచ్చేసాము ఒకటి.
బండను తీసుకొస్తున్నారన్నా,
అన్న కొంచెం మన వాళ్ళు కూడా కొంచెం బయటికి వెళ్తే సార్ వాళ్ళు వస్తారు, డ్రా చేసిన మళ్ళీ లోపలికి వస్తారు.
వస్తాయన్నా.
దయచేసి సహకరించాలి. మళ్ళీ వద్దు కానీ లోపలికి దయచేసి సహకరించండి. లోపలికి వెళ్ళి మళ్ళీ రండి. దయచేసి సహకరించాలి.
మన సభ్యులందరూ కూడా సహకరించాలి కొంచెం. టెంట్ కింద వెటర్నరీ డాక్టర్ గారు కూడా వచ్చి ఉన్నారు. యజమానులు కూడా డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు ఉన్నారు స్టేజ్ దగ్గరే, సహకరించాలి టెంట్ కింద. అన్నా దయచేసి అన్నా మీరు బయటికి రావాలి అన్నా,
రాయపాటి విశ్వేశ్వరరావు గారండి.
అన్నా బయటికి రావాలి దయచేసి. కమిటీ సభ తప్పనిచ్చి మళ్ళీ వద్దు లోపలికి.
ఆర్కే బుల్స్ ఈరోజు జత పనులకు కేటగిరీకి సీనియర్స్కి వస్తాయండి.
అన్నా సహకరించాలన్నా. అన్నా గ్రౌండ్
వస్తాయన్న, కేటగిరీకి సీనియర్ కూడా వస్తాయని. అవునన్న గణేష్ అన్న, ఏడు ఏడు క్వింటాల నుండి ఎనిమిది క్వింటాల వరకు ఉండొచ్చు.
Hello hello
Hello
మాజీ ఎమ్మెల్యే గారు కేపీ కొండారెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
హలో hello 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 లైట్గా ఓ రొంచేపు రొంచేపు కట్ అవుతుంది వాయిస్.
అన్నా దయచేసి బయటికి వెళ్ళాలి. అవుటర్స్ కొంచెం బయటికి వెళ్ళాలన్నా మన పార్టీ వాళ్ళే. పది నిమిషాల తర్వాత మళ్ళీ వద్దురు కానీ అన్నా ఏమనుకోవద్దు. మన పార్టీ సభ్యులు కూడా ముఖ్య గమనిక, కమిటీ వాళ్ళు సభ్యులు కొంచెం బయటికి వెళ్ళాలి, ఏమనుకోవద్దు.
యాంకర్స్ నలుగురు ఉన్నారండి.
మీరు కూర్చోండి.
వ్యాఖ్యాత రాధాకృష్ణ గారు, అలాగే నారాయణ స్వామి గారు, వెంకటరామిరెడ్డి గారు, దుర్గి శ్రీను గారు అండి.
మీరు దయచేసి ఏమనుకోవద్దు.
మొత్తం నలుగురు ఉన్నారు వ్యాఖ్యాతలు.
మన వాళ్ళు బయటికి రావాలన్నా కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. గౌరవనీయులు పెద్దలు
Midhun Ongole bulls, Midhun Ongole bulls వస్తాయన్నారన్న.
అన్నా దయచేసి మన వాళ్ళు కొంచెం పది నిమిషాలు బయటికి వెళ్ళాలండి అందరూ. వాళ్ళు టాస్ చేసే దాకా
ఎంసీఆర్ బుల్స్ ఐడియా లేదన్నా.
అన్నా దయచేసి మన వాళ్ళు బయటికి వెళ్ళన్న పది నిమిషాలన్నా, ఏమనుకోవద్దు, కమిటీ సభ్యులు మాత్రమే లోపల ఉంటారు.
అన్న డ్రా తీస్తున్నారన్న.
దయచేసి సహకరించండి.
ఇరవై ఒక్క పేరు కూడా నమోదు చేసుకున్నారు. మొత్తం ఇరవై ఒక్క జతలని.
బాబు మీరు ఇటండి. మీరే
ఇప్పటి వరకు ఇరవై ఒక్క మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు.
డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ప్రముఖ వ్యాఖ్యాత నారాయణ స్వామి గారు అండి.
మిగిలినటువంటి రైతు సోదరులు రెండు పళ్ళ విభాగంలో మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. రెండు నిమిషాల్లో డ్రా తీస్తామండి. డ్రా తీసిన వెంటనే మొదటి కాడి ఎవరైతే వస్తారో వారు ఐదు నిమిషాల్లో కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఎక్కడ పోయాడు
దయచేసి సహకరించాలి, మనోళ్ళు కొంచెం బయటికి వెళ్ళాలి. డ్రా తీసే వరకు పది నిమిషాలు అందరు బయట ఉండాలి, తర్వాత అందరు లోపలికి వద్దరు. కానీ వాళ్ళు కమిటీ వాళ్ళు
అన్న? అది మనం చెప్పేది కాదన్న, అది కమిటీ వాళ్ళ నిర్ణయం.
దయచేసి ఎద్దురోలు తప్పనిచ్చి అందరు కూడా కొంచెం బయటికి వెళ్ళాలి. పది నిమిషాలు ఏమనుకోవద్దు, సహకరించండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ లోపలికి వద్దరు. కానీ
thanks అన్న రాకేష్ అన్న.
రెండు నిమిషాలు వెళ్ళిపోతారు
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేస్తుండండి. ఈ నాలుగు రోజులు కంటిన్యూగా ఉంటుందండి మన ఛానల్ నుండి లైవ్. వ్యాఖ్యాత నారాయణ స్వామి గారు వస్తా అని అన్నారన్నా, తెలియదు. Thanks అన్న ప్రసాద్ అన్న, ప్రవీణ్ అన్న,
అన్నా, సహకరించాలన్నా పది నిమిషాలు కొంచెం బయటికి వెళ్ళాలన్నా సహకరించండి.
వెంకటరామరెడ్డి గారు, దుర్గి శ్రీను గారు, రాధాకృష్ణ గారు అండి. మొత్తం నలుగురు యాంకర్లు. తెలియదన్న గణేష్ అన్న, డిఆర్ బుల్స్ వస్తున్నాయో లేదో తెలియదండి. తెనాలికి వస్తున్నాయో లేదో తెలియదు. సీనియర్ ఫస్ట్ మన్సార్ అన్న హాయ్ అన్న.
మొత్తం ఇరవై రెండు జతల పేర్లు నమోదు చేసుకున్నారండి.
హలో, ఇప్పటి వరకు ఇరవై రెండు జతల వారు రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారండి. డ్రా తీస్తున్నాను. ఇంకెవరైనా ఉన్నారా? ఉంటే వెంటనే వచ్చి పేరు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. పేరు నమోదు చేసుకున్న వారు సుధీర్ బుల్స్ ఉప్పుగుండూరు, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి. రెండు శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, D C S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్. మహంకాళమ్మవారి ఆశీస్సులతో జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల కంబైన్.
నువ్వు వచ్చారన్నా?
మూడు లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెదసీపాడు, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రావాలి. నాలుగు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, మార్కాపురం జిల్లా రావాలి. ఐదు నెట్టికంటి వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ధీమా శ్రీరాములు గారు, ముడంపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా, చిలక గోరింక. ఆరు రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెన్నూరు మండలం, బాపట్ల జిల్లా, పరమేశ్వర మహేశ్వర. ఏడు గుండాల చెన్నకేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జీపీ బుల్స్ కొత్తల ప్రవీణ్ గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా, రామా భీమా.
వస్తాయి అనుకుంటున్నా సీనియర్కు.
ఎనిమిది చౌడేశ్వర అమ్మవారి ఆశీస్సులతో తిరుమల శెట్టి నరేంద్ర గారు, నరేంద్ర క్యాటరింగ్స్, తెక్కలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నాగలింగాచార్య ఆశీస్సులతో నుసుమల రామకృష్ణమాచార్య గారు, కండ్రిక కంబైన్ రావాలి.
Vinny Ongole bulls, hi Vinny.
తొమ్మిది Prasannanjaneya స్వామి ఆశీస్సులతో ఎర్రం తులసమ్మ పున్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. పది శ్రీ శ్రీ బర్క సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో పాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పదకొండు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో టీవీఆర్ఆర్ బుల్స్ దొంగ వెంకటరామిరెడ్డి గారు, ఉప్పలపాడు, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా. కంబైన్ సూరా సూరా గోపాలరెడ్డి గారు, కృష్ణ శెట్టిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా కంబైన్ రావాలి. పన్నెండు శ్రీ మాదల మహంకాళి తల్లి అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో పొన్నిపోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల ముప్పాల మండలం, పల్నాడు జిల్లా. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్ రావాలి. పదమూడు శ్రీ శ్రీ శ్రీశైల భ్రమరాంబిక సమేత మల్లికార్జున ఆశీస్సులతో సలగాల నాలుగు వెంకట శివగంగమ్మ తల్లి ఆశీస్సులతో.
కళ్ళు కొమరోలు మండలం ప్రకాశం మార్కాపురం జిల్లా వారు రావాలి. పదిహేను శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరి లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారు రావాలి. పదహారు మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బద్దాల మధుబాబు యాదవ్ గారు, ఆరు బుక్కాపురం, బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా రుద్ర ముకుంద. పదిహేడు ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పరిసినేని రామయ్య గారు, రాయిపాడు, ఖమ్మం మండలం మార్కాపురం జిల్లా వారు రావాలి. పద్దెనిమిది శ్రీ గురుమూర్తి స్వామి వారి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ బంకా గురువారెడ్డి గారు, పడమటి గంగవరం, కురిచేడు మండలం ప్రకాశం జిల్లా. లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో పిఆర్ బుల్స్ పోలూరి రాహుల్ గారు, కలసపాడు, కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కంబైన్ రావాలి. పంతొమ్మిది Y S R Nandi breeding bull centre Yamarthi Shailendra గారు, దాచేపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా. నక్కా బలరామకృష్ణ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా కంబైన్ వారు రావాలి. ఇరవై శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎస్ఆర్కే బుల్స్ శివరామకృష్ణ గారు, వేల్టూరు, ఉప్పుకుంతల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు రావాలి. ఇరవై ఒకటి శ్రీ శ్రీ అబ్దుల్ బాబా ఆశీస్సులతో పర్లపాటి అబ్దుల్ రెహమాన్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం కడప జిల్లా వారు రావాలి. ఇరవై రెండు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కైపా వెంకటరమణారెడ్డి గారు, సాయి లక్ష్మి గారు, వంగపాడు, బేస్తవారపేట మండలం మార్కాపురం జిల్లా. కంబైండ్ ఆరేపల్లి శ్రీరంగం గారు, బోడపాడు, మార్కాపురం మండలం మార్కాపురం జిల్లా.
ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలు జాతీయ స్థాయి ఎడ్ల బొద్దుల పందాలకు సర్వం సిద్ధం. ఎర్రగొండపాలెం డైనమిక్ లీడర్ ఎర్రగొండపాలెం శాసనసభ్యులు డైనమిక్ లీడర్ మన అన్న తాడిపత్రి చంద్రశేఖర్ అన్న గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎద్దుల పందాలు సర్వం సిద్ధం.
ఒక రెండు నిమిషాలండి మాకు అవకాశం ఉంది. డ్రా తీస్తున్నాం, మళ్ళీ డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి. రైతు సోదరులకు విజ్ఞప్తి, రైతు సోదరులకు విజ్ఞప్తి, డ్రా తీస్తున్నామండి. ఇరవై రెండు జతల యజమానులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మీరు స్వయంగా వచ్చి డ్రా తీసుకోవచ్చు. మీరు కనుక లేకపోతే పిలిచిన వెంటనే కమిటీ వారు డ్రా తీస్తారు. సమయము పది నిమిషములు. టీం ఆరుగురు. మూడు చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేత్తో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే ఏమాత్రం బయటకు వెళ్ళినా సరే తోలిన రికార్డు నుంచి కొలత తగ్గించబడుతుంది. అదేవిధంగా టీ షర్ట్స్ ఇస్తున్నాం మీకు, ఆ టీ షర్ట్స్ ఇస్తున్నాం.
ఓనర్ గారు మాత్రం ఆయనకి ఆప్షన్ వేసుకుంటే సంతోషం. ఆయనకి సంబంధించినటువంటి కలర్స్ కానీ వేరే పార్టీ టీ షర్ట్స్ కానీ ధరించకూడదు. అది వాళ్ళు మా మామూలుగా మఫ్తీ వారు నిత్యం ధరించేటువంటి ఆ డ్రెస్సు ధరించుకోవచ్చు. ఓకే అయ్యా, ఓకే. కంబైన్స్ లో ఇద్దరున్న ఒక ఓనర్స్ వరకు వాళ్ళకి ఆప్షన్ ఇవ్వటం జరిగింది. వేరే పార్టీ డ్రెస్సులు కానీ కలర్స్ కానీ వేరే కలర్స్ కానీ వేసుకోవడానికి వీల్లేదు. మఫ్తీగా వాళ్ళు ఏదైతే వాడతారో ఆ డ్రెస్సు ఉపయోగించుకోవచ్చు, వారికి ఆప్షన్ అది. ఓకే,
మరే ఇప్పుడు టైం ఎంత అయింది? పదకొండింటికి కరెక్ట్గా ఫస్ట్ జాతర రావాలని చెప్పన్నా.
డ్రా తీస్తున్నామండి. మొదటి కాడ ఎవరైతే వస్తుందో డ్రా సీటీ ప్రకారం వాళ్ళు పదకొండు గంటల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. ఆహ్వానితులు వచ్చి రెడీగా ఉన్నారు కాబట్టి మీరు సహకరించి వెంటనే తీసుకురావాలి.
కమిటీ వాళ్ళు ఉంటే పిల్లలు ఒకళ్ళిద్దరిని.